గురు ప్రచోదయాత్ స్వాహా.
ఓం సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్ స్వాహా.
ఓం సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్
సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్ స్వాహా.
మంత్రోక్త దేవతాభ్య ఇదం నమః.
అమ్మాట్లో కారున్న ఉతకడానికి వాషింగ్ మెషిన్ ఉన్నట్టే, ఇవన్నీ లేని వాళ్ళందరికీ శుక్రుడు బాగలేనట్టే. అట్లే భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కొట్లాటలున్నా అది కూడా శుక్రుడు బాగలేనట్టే. శుక్రుడు బాగుంటే ఉండవు. అలాంటి కలతలు ఏమీ లేకుండా అందరికీ ప్రేమ, ప్రేమతోటే జీవనం చేసే స్థితి కలగాలని చెప్పి భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్న శుక్ర ప్రచోదయాత్ స్వాహా.
ఓం భార్గవాయ విద్మహే దానవాయ
భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్న శుక్ర ప్రచోదయాత్
భార్గవాయ దానవార్చితాయ ధీమహి తన్న శుక్ర ప్రచోదయాత్ స్వాహా.
ఓం భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్నః శుక్రః ప్రచోదయాత్ స్వాహా.
స్వాహా. ఓం భార్గవాయ విద్మహే దానవార్చితాయ.
భార్గవాయ విద్మహే దానవార్చితాయ
మన వెంట్రుక దగ్గర నుంచి పడితే వెంట్రుక తెల్లబడాలన్న దగ్గర నుంచి పడితే గోరు వెలగాలనే దాకా ఏ గ్రహంతో ఉంటే ఆ గ్రహం యొక్క అనుభవాలన్నీ ఈయనే ఇస్తాడు. కాబట్టి ఈయనే మంచిగా ఉంటే వారికి ఐశ్వర్యం చెందుతుంది, పుణ్యఫలాన్ని పెంచి పోషిస్తాడు. ఎవరికైతే బాగా ఉండడో వారిని కారు మీద ఉన్నోడిని రోడ్డు మీదకి తెచ్చేస్తాడు. అలాగే అపమృత్యు ఏ అపమృత్యు కానీ మనకి ఎలాంటి ఉక్రోధం ఉన్మాదమైన ఆలోచనలు కానీ కాకుండా ఉండాలంటే శని యొక్క కృప కావాలి. కాబట్టి అందరూ కూడా
నీలాంజనాయ విద్మహే సూర్యసుతాయ ధీమహి తన్నః సౌర్యః ప్రచోదయాత్ స్వాహా.
ఓం నీలాంజనాయ విద్మహే సూర్యసుతాయ ధీమహి తన్న సౌర్య ప్రచోదయాత్
నీలాంజనాయ విద్మహే సూర్యసుతాయ ధీమహి తన్న శౌర్య ప్రచోదయాత్ స్వాహా.
ఓం నీలాంజనాయ విద్మహే సూర్యసుతాయ ధీమహి తన్నః సౌర్యః ప్రచోదయాత్ స్వాహా.
స్వాహా. ఓం నీలాంజనాయ విద్మహే సూర్యసుతాయ ధీమహి తన్న సౌర్య ప్రచోదయాత్ స్వాహా.
నీలాంజనాయ విద్మహే సూర్యసుతాయ ధీమహి తన్న శౌర్య ప్రచోదయాత్ స్వాహా.
మంత్రోక్త దేవతాభ్య ఇదం నమః.
రాహవే నమ స్వాహ అని వేస్తుండాలి. ఈ రాహుకు సంబంధించి నేత్రలో మన నాడీ వ్యవస్థకు కానీ దెబ్బ తాకకుండా ఉంటది, అంటే మతి మరుపు రావడం ఇలాంటివి రాకుండా ఉంటాయి. అలాగే రాజ్య పరిపాలన కుటుంబంలో ఈ అధికారం ఇవ్వడానికి కాబట్టి రాహవే నమ స్వాహ అని వేస్తూ ఉండాలి. ఓం
నీలాంబరాయ విద్మహే శూలధరాయ ధీమహి తన్నో రాహుః ప్రచోదయాత్ స్వాహా.
ఓం నీలాంబరాయ విద్మహే శూలధరాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్
నీలాంబరాయ విద్మహే శూలధరాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్ స్వాహా.
ఓం నీలాంబరాయ విద్మహే శూలధరాయ ధీమహి తన్నో రాహుః ప్రచోదయాత్ స్వాహా.
స్వాహా. ఓం నీలాంబరాయ విద్మహే శూలధరాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్
నీలాంబరాయ విద్మహే శూలధరాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్ స్వాహా.
ఓం నీలాంబరాయ విద్మహే శూలధరాయ ధీమహి.
మంత్రోక్తదేవతాభ్యైదం నమః. కేతవే నమః స్వాహ.
జ్ఞానంతో గాని అజ్ఞానంతో గాని చేసిన పంకిలం మొత్తం పోవడానికి ఈయన ఎలా అంటే మరణించిన తర్వాత ఆ యొక్క అలాంటి సంఘంతో మనం ఉండాలి. అలాంటి సంఘాన్ని కలగజేసేవాడు కేతువు. ఈయనే పాపం చేసిన వాళ్ళందరికీ ఏర్పడుతుంది. అందుకోసమే తల్లిదండ్రులు చేసిన పాపం మొత్తం పిల్లలు మోస్తారు. ఎక్కడైనా ఎందుచేత అంటే పిల్లలు కొడుకు బాగలేడు, అయ్యో నా బిడ్డ బాగలేడు అని అదే ఏడుస్తూ ఉంటారు. అందుకోసమే ధర్మంగా ఉండడం ఎవరైతే ఉంటారో వారింట్లో అన్ని మంచి పనులు కూడా జరిగే విధంగా చూసుకుంటారట కేతు. అందుకే ఈ ధర్మంలాగా కూర్చునే వ్యవస్థ ఈ మనం చెంది. కాబట్టి స్వామి నీ అనుగ్రహం ఎల్లవేళలా మాకు ఇలానే ఉండాలి అనుకుంటూ కేతవే నమస్వాహాన్ని వేస్తుండాలి. ఎక్కడ కూడా జ్ఞానంతోనే జీవనం చేయాలి. ఓం
ధూమ్రవర్ణాయ విద్మహే వికృతారణాయ ధీమహి తన్నః కేతుః ప్రచోదయాత్ స్వాహా.
ఓం ధూమ్రవర్ణాయ విద్మహే వికృతార్ణాయ ధీమహి
విద్మహే వికృతారుణాయ ధీమహి
ధీమహి తన్నః కేతుః ప్రచోదయాత్ స్వాహా.
ధూమ్రవర్ణాయ విద్మహే వికృతార్ణాయ ధీమహి తన్న కేత ప్రచోదయాత్.
ధూమ్రవర్ణాయ విద్మహే వికృతారుణాయ ధీమహి తన్న కేతు ప్రచోదయాత్ స్వాహా.
మంత్రోక్త దేవతా
నమస్వాహ లక్ష్మీనారాయణాయ నమస్వాహ. ఇది అనరాని వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ నమ.
మహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిస్సేదసాదనగ్ని స్వాహా.
ఓం క్షేత్రస్య పృథివీనా వేగం హితేనేవ జయామసి జామస్వం పోష
సర్వనాభిజగం హితేనేవ జయామసి యామష్టం స్వస్తిదా భయంకర స్వాహా.
ప్రతియాని హస్వాన్ స్వమేషో అనమీవో భవానః యద్వేమహే ప్రతిదన్నో జాశ్వజన్న
స్వాహా సరస్వదేవదే
ఉపమాస్య విశ్వాసతస్య నివారస్య వివస్వాహ.
యత్ర ధీరా మనసా వాచమకృత అత్ర సఖాయ సఖ్యాని దానవే భద్రైషా లక్ష్మీర్నిహితాని వాచి స్వాహా.
నమః శంభవే భవేత నమః శంకర.
విష్ణుర్విచక్రమే త్రేతానదేపదం.
అష్టాపది నవపది బభూషి సహస్రాక్షరా పరమే వ్యోమన్ స్వాహా.
ఓం తద్రుద్రాయ ప్రచేతసే వేడుష్టమాయ దగ్ధసే ఓం విశ్వవేదసం అస్య యజ్ఞస్య కృతజ్ఞ స్వాహా.
సోమగోం సనదయమాయ ధోదాహవిః యమగోహ యజ్ఞో గచ్చ
పదేశ కృష్ణయాస స్వాహా.
స్వాహా.
ఓం తౌరంద్రస్పదే తస్య మాతరద్భుత అవాంధ్యమనీమహే స్వాహా.
సోమో సోమో సర్వంతమాశకం సోమో వేదం కర్మణ్యం దదాతు సాధన్యం విదర్థకం సభేయం ప్రదర్శనం యో దదాతు తస్మై స్వాహా.
ఓం సమీక్షానాం క్షేంతే శుభునీనాం అభోయాజనాం వేష
ఓం ఈశానావాద్యానాం చేందీశ్వరీనాం అభోయాదాని
మూర్ఖో వాజస్య సవితాజన్యభిర్వాఘద్భిర్విక్మయామహే
సోమో అర్వంతమాశుగం సోమో వీరం కర్మ
యో నాపృథివీ భవాన్ వృక్షాన్వేషి
యచ్చాన సర్వసంప్రదా అధిదేవత ప్రత్యదేవత శ్రీరాదిత్యాది నవగ్రహదేవతాభ్యైదం నమః. అనేన ఆచరితాదిత్యాది నవగ్రహోమేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ కర్మాంగ దేవతాది చరణారవిందార్పణమస్తు. ఓం జాతవేద సేతనామ సోమరాతి యతో నిదాహాతి వేదః సరపర దుర్గా. ఓం తామగ్నివర్ణాత్తమసాంతరంతీం వైరోచనీం కర్మ
దుర్గాం దేవేగం శరణమహం ప్రపద్యే సుదరసిదరసే నమః స్వాహా.
ఓం అగ్నే తంబారజారంజో అస్మాన్ స్వస్తి దుర్గాన స్వాహా.
స్వస్తి దుర్గా
దుర్గః జాతవేద సింహం నావాదురదాతవర్షి అగ్నే అత్రివన్మనసాగృణానోऽస్మాకం బోధ్య విదాతనో నాగ స్వాహా.
ఓం మృగనారద భూషానారభద్రవజ్ఞో భగవాన్ సరస్తాతో సరపరదుర్గాన విశ్వానామే సంయుక్తర్గాత్యగ్ని స్వాహా.
ప్రాక్షామదేవ
స్వాంజాగ్నేతనవం విప్రయ స్వాహ స్మభ్యం భగమాయస్య స్వాహా.
గోభృకృష్ణమైనానందరేంద్రవిష్ణానందరేణ నాగస్య వృత్తమైదమ్మదానో వైష్ణవీ లోకేవాదయంతాన్ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రార సర్వోపవిషా.
పురుష ఏవాదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానః జనన్నేనాద్రోహతి స్వాహా.
ఓం ఏతాదాని సంహిమ అతో న్యాయాకృష్ణపూర్ణః పాదో సంస్థాభూతాని త్రిపాదస్యామృతం దివి స్వాహా.
త్రిపాదోర్ధ్వోదయత్ పురుషః పాదోస్యః భవాత్ పునః తతో విశ్వం విక్రామత్ శాసనానశనే అభిస్వాహా.
తస్మాత్ విరాడదారిత విరాజోతి పురుషః సిదాతోత్తిర్చిత పశ్చాత్తో ముఖోప్రస్వాహా.
యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమదం వదా వసంతో అస్య సీతాజ్యం గ్రీష్మైధ్మ శరద్ధవి స్వాహా.
ఓం సప్తాః అభద్రం పురుషం పవిత్ర స్వాహా.
యజ్ఞం బర్హిషి ప్రోక్షన్న పురుషం జాతమకృతః తేన దేవాయ సాధ్యాదయశ్చయే స్వాహా.
తస్మాత్ యజ్ఞాత్ సర్వభూతాః రసామాని చక్రే షట్టాంత చక్రే స్వాహా. యదస్తస్మాత్ స్వాహా.
తస్మాదాజంత ఏకేదో భజాతః గావో హరింద్రే తస్మాత్ తస్మాత్ జాతా రామయ స్వాహా.
యత్ర సంవేదలో కళ్యాణకల్పయన్న ముఖకిమసినో బాహు పాదోరూప
ముఖం
పద్భ్యామశోద్రోజాయత స్వాహా.
చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్ వాయుర్జాయత స్వాహా.
చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో జాయత ముఖాంతశ్చాగ్నిశ్చ ప్రాణాద్ వాయురాయత స్వాహా.